హలో పిల్లలు, ICDS పిల్లలు, అంగన్వాడీ పిల్లలు, పిల్లలు పిల్లలు, are you ready? Are you ready? Vishal, ఇక్కడ ఏం కనిపిస్తున్నాయి చూడు, ఏంటి ఇవి?
నీళ్ళు.
రెండు గ్లాసులో ఏమున్నాయి పిల్లలు? నీళ్ళు ఉన్నాయి. మరి ఈ నీళ్ళు చల్లగా ఉన్నాయా వేడిగా ఉన్నాయో నేను టెస్ట్ చేస్తాను. ఎట్లా తెలుస్తాయి? తాగితే తెలుస్తుంది. ఇంకా చేతి పెట్టి చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు మనకు స్నానం చేసినప్పుడు వేడి నీళ్ళు చేస్తారా చల్లటి నీళ్ళు చేస్తారా? మీరు వేడి నీళ్ళు చేస్తావు. మరి కాగినాయి లేదని మీ అమ్మ ఎట్లా చూస్తుంది? పొయ్యి మీద పెట్టిన నీళ్ళు వేలు పెట్టి కాగినాయి లేవని చూసి, అమ్మో నీళ్ళు కాగినాయి, దాయి దాయి నాన్న టైం అవుతుంది స్కూల్కు స్నానం చేద్దాం అంటది. అయ్యో చల్లటి చేస్తుందా? అయ్యో సరే, ఇప్పుడు మనం ఇవి చల్లటి నీళ్ళ వేడి నీళ్ళ అనేటిది స్పర్శ గమనిద్దాము. ఇదేంటి తెలిసేనా? శాస్త్రీయ పరిజ్ఞానం. మనం ఇప్పుడు శాస్త్రీయ పరిజ్ఞానం చేస్తున్నాము. వేడి చల్లన అనేది మీకు పరిచయం చేస్తాను. మీరు ఒకసారి నేను చూసి చూడండి. ఒకసారి నేను ఏం చేస్తున్నాను, ఏం చేసినా? అమ్మో గరం ఉన్నాయి, ఇవి చల్లగా ఉన్నాయి. మరి మీరు అట్లా ఇవి వేడి, ఇవి చల్లన, మీకు ఏ నీళ్ళు ముట్టి చూస్తే వేడిగా ఉంటున్నాయో అని నాకు చెప్పాలి. కార్తీక్ ఒకసారి రా, ఒకసారి చేతి పెట్టు, వేలు పెట్టి చూడు, వేడిగా ఉన్నాయి. గుడ్, క్లాస్ పెట్టండి. మరి ఇవి వెరీ గుడ్, చల్లగా ఉన్నాయి. ఎట్లా తెలిసింది? స్పర్శ ద్వారా. అదా ఎట్లున్నాయా మనిషాన్వి? వేడి ఉన్నాయా? అవి ఎట్లున్నాయి? వెరీ గుడ్, క్లాస్ పెట్టండి. విశాలు ఇక్కడ వాటర్లో పెట్టి చూడు, ఒకసారి వేలు పెట్టి చూడు, ఎట్లున్నాయి? చల్లగా. Very good, class. మరి ఈ గ్లాస్లో పెట్టి చూడు, ఉడుకున్నాయట. అమ్మో గరం. వెళ్ళు క్లాస్ కొట్టుర్రి. నాని పెట్రా, వేడి నీళ్ళేవి ఉడుకు నీళ్ళేవి చెప్పు. చల్లగా ఉన్నాయి. వేడి ఉడుకన్నా సేమ్. క్లాస్ కొట్టండి. అమ్మా ఎట్లున్నాయి? చల్లగా ఉన్నాయి. గుడ్. అవి ఎట్లున్నాయి చెప్పు. అమ్మో గరం ఉన్నాయి. క్లాస్.
ఎట్లున్నాయి రాధ్య?
వేరుంది.
Very good. అవి నీళ్ళు ముట్టు చూడు.
చల్ల.
Very good, claps. Mahanya చూడు, అందులో ఏవి చల్లగా ఉన్నాయి, ఏవి వేడిగా ఉన్నాయి?
చల్ల.
Very good, very good. చల్లగా వేడి గుర్తుపట్టింది మహన్య. క్లాప్స్ కొట్టండి. రిత్విక, అవి ఎట్లున్నాయి చూడు, ఎట్లున్నాయి రా? అగు రితిక చూడు, ఒకసారి గ్లాసులో నీళ్ళు ముట్టి చూడు, చల్లగా ఉన్నాయా వేడిగా ఉన్నాయా?
చల్ల ఉంది.
అయ్యో, చల్లగా ఉన్నాయా? లక్ష్మి ఒకసారి నువ్వు రారా, అది ముట్టి చూడు, చల్లగా ఉన్నాయా వేడి ఉన్నాయా చెప్పు.
వేడిగా.
ఎట్లున్నాయి? వేడిగా. ఇవి?
చల్ల.
అయ్యో రితిక తప్పు చెప్పింది కదా. మితు, ఇవి ఈ నీళ్ళలో ఏవి వేడిగా ఉన్నాయి ఏవి చల్లగా ఉన్నాయో చెప్పు.
చల్ల.
Very good. అవి ముట్టు చూడు, ఎట్లున్నాయి ఒకసారి చూడు.
చల్ల.
ఉడుకున్నాయా? Very good, claps కొట్టండి. రక్షిత్, ఇవి ఏమి వేడి ఉన్నాయి ఏవి చల్లగా ఉన్నాయి చెప్పు. ఎట్లున్నాయి?
వేడిగా.
Very good. చల్లటి చెప్పు.
చల్ల.
Very good, claps కొట్టండి. మహతి, ఈ గ్లాస్లో ఏవి చల్లగా ఉన్నాయి ఏవి వేడిగా ఉన్నాయి ముట్టు చెప్పమ్మా.
ఉడుకు.
వెరీ గుడ్, వేడిగా ఉన్నాయి. ఇవి?
చల్ల.
వెరీ గుడ్, కరెక్ట్ చెప్పింది. క్లాప్స్. దీప్తి, ఒకసారి ఈ గ్లాస్లో ఏ వేడిగా ఉన్నాయి చెప్పమ్మా. వేడిగా ఉన్నాయా చల్లగా ఉన్నాయా?
వేడిగా.
ఏవి వేడిగా ఉన్నాయి చెప్పు, ముట్టు చెప్పు, ముట్టు చెప్పు.
వేడి.
Very good. ఇవి?
చల్లగా.
Very good. Deepti claps కొట్టండి. నిహన్వి చెప్పురా, ఏ వేడిగా ఉన్నాయి?
ఉడుకు.
Very good. ఈ గ్లాస్లా చెప్పు, ముట్టు చూసి చెప్పు.
చల్లగా.
వెరీ గుడ్, కరెక్ట్ చెప్పింది. క్లాప్స్ కొట్టండి. ఇట్రా, ఇందులో వేడిగా ఏమి ఉన్నాయి చెప్పు.
వేడిగా.
ఏవి వేడిగా ఉన్నాయా? Very good. అవి?
చల్లగా.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. అన్విక, ఇందులో ఏవి వేడిగా ఉన్నాయి ఏవి చల్లగా ఉన్నాయి చెప్పు, ముట్టి చూసి చెప్పు. ఎట్లున్నాయి ఇవి? ఎట్లున్నాయి అమ్మా?
వేడి.
Very good. ఇవి?
చల్లగా ఉంది.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. పిల్లలు, ఇవి వేడి నీళ్ళని ముట్టి చూస్తేనే మనకు తెలుస్తుంది, ఇవి చల్లటి నీళ్ళైనా ముట్టి చూస్తేనే తెలుస్తుంది. అలాగని మీరు వేడి నీళ్ళు ముడతారా? బాగా ముట్టుతారా? ఇవి గోరువెచ్చగా ఉన్నాయి కాబట్టి ముట్టగలుగుతున్నాము. అదే మనము పొయ్యి మీద పెట్టుకునే వాటరు, అంటే స్నానం చేస్తానికి పెట్టేటి బాగా వేడినాక చేతులు పెడితే ఏమవుతుందమ్మా?
మీరు ఎప్పుడు కూడా చేతులు పెట్టద్దు, చూడొద్దు, సరేనా? స్పర్శ ద్వారా మనం స్పర్శ ద్వారా వేడి చల్లగా అని తెలుస్తుంది. క్లాప్స్ కొట్టండి అందరూ. అర్థమైందా? మళ్ళా హీటర్ గిట్లా పెట్టుకున్నారనుకోండి, కరెంటుకు పెడతారు. ఎవరైనా ఎవరి ఇంట్లో ఉందా? ఉందా హీటర్? ఉందా ఎవరికన్నా? మరి పెడతారా? వేడి వాటర్ పెడతారా అందులో? హీటర్ పెట్టిన దాంట్లో చేతులు అస్సలు పెట్టద్దు, చాకు వస్తుంది. పొయ్యి మీద పెట్టిన నీళ్ళను ఇట్లా ముట్టి చూడొచ్చు, కానీ హీటర్ పెట్టిన దాంట్లో ఇలా చేతి పెడితే కరెంట్ చాకు వస్తుంది. తెలిసిందా పిల్లలు? ఎప్పుడు కూడా ముట్టవద్దు, సరేనా? జాగ్రత్తగా ఉండండి పిల్లలు, ఓకేనా?